హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం గోధుమ రవ్వ ఉప్మాని ఈజీగా ఆరోగ్యంగా ఎలా వండుకోవాలో చూద్దాం. గోధుమ రవ్వ ఉప్మా కోసం మనకు కావలసినవి: గోధుమ రవ్వ ఒక కప్పు, క్యారెట్ చిన్నది ఒకటి సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి, పచ్చి మామిడికాయ పావు బద్ద సరిపోతుంది, చిన్న ముక్కలు చేయాలి, కరివేపాకు రెమ్మలు ఒక గుప్పెడు, ఉల్లిపాయ పెద్ద సైజుది ఒకటి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి చీలికలు 4, పోపు దినుసులు మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి. వీటన్నింటినీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగాక పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు బాగా వేగాక అందులో ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు వేగాక అందులో కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు బాగా వేగాక అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ లైట్గా పచ్చివాసన పోయాక అందులో క్యారెట్, పచ్చి మామిడికాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలన్నీ కొంచెం మగ్గటం మొదలయ్యాక అందులో ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్ళని పోసుకోవాలి. కొంచెం ముక్కలు మగ్గటానికి ఉప్పుని వేసుకోవాలి. ఉప్పుని వేసుకొని మూత పెట్టి ఉంచాక ఇలా ఉడుకు పడుతుంది. ఇలా ఉడుకు పట్టాక ఒకసారి కలుపుకొని మనం ముందుగా కొలిచి పెట్టుకున్న గోధుమ రవ్వని దానిలో కలుపుకొని ఉండలు కట్టుకున్న తిప్పుకోవాలి. ఒకసారి అలా కలపెట్టుకున్న తర్వాత మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. మనం మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకొని పోతుంది. ఇలా ఉడికిందో లేదో చూసుకొని నీళ్ళు సరిపోవు అనుకుంటే ఇంకా ఒక కొంచెం నీళ్ళు, ఒక గరిటె నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన గోధుమ రవ్వ ఉప్మా తయారవుతుంది. ఇది మనకి వేసవిలో చల్లదనాన్ని ఇస్తుంది. ఆకలి ఎక్కువ వెయ్యకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. అలాగే గోధుమ రవ్వ చాలా ఆరోగ్యకరం. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన గోధుమ రవ్వ ఉప్మా తయారు. ఇంకా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దీన్ని చట్నీతో కానీ పంచదారతో కానీ తింటే చాలా.